మన సీరియల్స్ని లైక్ చేసి ఆదరిస్తున్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఈ ఎపిసోడ్ని కూడా లైక్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ. వసుధ స్కూల్ నుండి ఇంటికి తిరిగి వచ్చాక కమల గారు, ఎక్కడ చచ్చావే? ఇంట్లో ఎక్కడి పని అక్కడే ఉంది. ముందెళ్ళి కాస్త టీ పెట్టివు, తర్వాత ఇంటి పని పూర్తి చేసి వంట చెయ్యి అని అరిచారు వసుధ పైన. కమలగారి మాటలకు కోపం వస్తున్నా ఇది సమయం కాదు, ప్రస్తుతం కొన్ని రోజులు నేను ఓపికగా ఉండాలి అని తనకి తానే సర్ది చెప్పుకుని పనులు చేయటం మొదలుపెట్టింది వసుధ. పనులన్నీ పూర్తి చేసుకుని చీకటి పడుతుండగా గదిలోకి వెళ్ళిన వసుధని చూసిన సాగర్, ఎందుకు వసు, ఇప్పుడు ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏంటి? ఇంట్లో పని బయట పని చేసి అలసిపోతావు, హెల్త్ పాడు చేసుకోవటం ఎందుకు అన్నాడు. వసు కోపంగా సాగర్ని చూసి నిశ్శబ్దంగా మంచం పైన ఒరిగింది. వసు, ఇంకెన్ని రోజులు నాతో మాట్లాడకుండా ఉంటావు అన్నాడు సాగర్. చూడు, నీకు ఇదివరకే చెప్పాను, నేను కావాలి అనుకుంటే నాతో మాత్రమే ఉండు అని. నీకు నీ ప్రియురాలు మేఘమాల కావాలి అనుకుంటే తనతో ఉండు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ నా జోలికి రాకు అంటూ ముసుగు తన్ని పడుకుంది. ఏంటి ఈ పిల్ల మొండితనం? మేఘమాలని ప్రేమించాను, తనని ఎలా వదిలిపెట్టగలను? అది నా వల్ల ఏ పని కాదు అనుకుని కొన్ని రోజులు ఆగితే వసుధనే సర్దుకుంటుందిలే అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. గది బయట భార్యాభర్తలు, గదిలో ఎవరికి వారే అన్నట్లుగా సాగిపోతుంది వారి కాపురం. వసుధ స్కూల్లో జాయిన్ అయ్యింది. రోజు ఉదయం ఇంట్లో పనులన్నీ చేసి అందరికి టిఫిన్, లంచ్ అన్నీ రెడీ చేసి స్కూల్కి వెళ్తుంది. స్కూల్లో రోజు 200 డైరీలు రాయటం, టీచర్స్ని అబ్జర్వ్ చేయటం ఇదే పనిగా పెట్టుకుంది. స్వతహాగా చురుకైన వసుధ అన్నీ తేలికగా అర్థం చేసుకుంటుంది. వసుధ స్కూల్లో జాయిన్ అయిన ఒక నెలకి క్లాస్లో టీచర్ ఇంగ్లీష్లో ఏదో మాట్లాడింది. అది వసుధకి అర్థం కాక అలా బొమ్మలా నిలబడింది. వసుధ నుండి ఏ విధమైన స్పందన లేకపోయేసరికి ఆ సీనియర్ టీచర్ వసుధని తిట్టి ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేసింది. ప్రిన్సిపల్ లక్ష్మి గారు వసుధని తన క్యాబిన్కి పిలిపించి విషయం కనుక్కుని, చూడండి వసుధ టీచర్, మీరు మెల్లిగా ఇంగ్లీష్లో మాట్లాడడం నేర్చుకుంటే మీరు మీ జాబ్లో కంటిన్యూ అవుతారు, లేదంటే మిమ్మల్ని జాబ్లో నుండి తీసేస్తాను అని బయటకు పంపించేశారు. లక్ష్మి మాటలకు వసుధ ఏడుస్తూ బయటకు వచ్చింది. ఇంతలో ఆయా వచ్చి, అమ్మా వసుధమ్మ, మిమ్మల్ని చైర్మన్ సార్ పిలుస్తున్నారు అంది. అవునా, సరే నేను వెళ్తాను, నువ్వెళ్ళు రాజమ్మ. నేను వెళ్తాను గాని ముందు నువ్వు కన్నీళ్లు తుడుచుకో తల్లి అంటూ వెళ్ళిపోయింది రాజమ్మ. వసుధ చైర్మన్ క్యాబిన్కి వెళ్ళి, సార్ పిలిచారట అంది. రా తల్లి కూర్చో, ఏంటమ్మా బాబాయ్ కాస్త సారయ్యాడా అనగానే, అది నా మీద కోపం అండి, మీ మీద చూపిస్తుంది అని నవ్వుతూ లోపలికి వచ్చారు లక్ష్మిగారు. వసుధ మొహం తిప్పేసుకుంది. వసుధ అలా చేయగానే, నిన్ను ఇక్కడికి పిలవమంది మీ పిన్నినే తల్లి అన్నాడు గోపాల్ గారు. ఎందుకు, ఇంకా ఏమైనా మిగులుందా తిట్టటానికి? ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? అక్కడ నేను స్కూల్ ప్రిన్సిపల్గా మాట్లాడాను, ఇక్కడ నా కూతురు కోసం మాట్లాడుతున్నా. అయినా నన్ను అంటున్నావు కానీ నువ్వు ఎవరో చెప్తాను అంటే చెప్పొద్దు అని నన్ను అందరిలో కలిసి ఉండనివ్వండి, మీ కూతురిగా పరిచయం చేయొద్దు అన్నది నువ్వే కదా.
ఇప్పుడు నన్ను అంటున్నావేంటి అన్నారు లక్ష్మిగారు. అబ్బా లక్ష్మి, ఆపండి మీ ఇద్దరి గోల, అసలు విషయం ఏంటో చెప్పండి అన్నారు గోపాల్ గారు. ఏమీ లేదండి, ఈ రాక్షసికి what that this అనే అంటే కూడా అర్థం కావట్లేదు, ముందు దానికి ఇంగ్లీష్ నేర్పించాలి అంది. బాబాయ్ నాకేం అర్థం కావట్లేదు, భయంగా అంది అంటూ ఏడుపు మొహం పెట్టి వసుధ. చూడమ్మా, అన్నిటికీ భయపడుతూ ఉంటే జీవితంలో ఏదీ సాధించలేవు. చిన్న చిన్న విషయాలకే ఇలా కంగారు పడి ఏడిస్తే ఎలా? ప్రశాంతంగా ఆలోచించు. నువ్వు అనుకుంటే ఏదైనా చేయగలవు. నీ వెంట మేమంతా ఉన్నాం. కనీసం ప్రయత్నం చేయకుండా ఓటమిని అంగీకరిస్తే ఎలా అంటూ వసుధకు నచ్చజెప్పి చూశారు. వసుధ రోజు ఇంట్లో పనులు చేస్తూ స్కూలుకు వెళ్తూ ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఇలా 6 నెలలు గడిచిపోయింది. ఈ 6 నెలల కాలంలో వసుధ చాలా మారిపోయింది. సడన్గా ఒకరోజు యూకేజీ డీల్ చేసే ఒక టీచర్ జాబ్ మానేసి ఇంటికి వెళ్ళిపోవటంతో ఆ క్లాస్ టీచర్గా అసోసియేట్ టీచర్ అయిన వసుధని అపాయింట్ చేశారు. అక్కడి నుండి వసుధ వెనక్కి తిరిగి చూసుకోవటం లేదు. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ 5 సంవత్సరాలు గడిచేలోపు 10th class Hindi టీచర్గా మారిపోయింది. 10thలో ఆపేసిన తన చదువుని ఓపెన్ డిగ్రీతో BA administration పూర్తి చేసింది. అసలు సాగర్ గురించి పూర్తిగా ఆలోచించడం మానేసింది వసుధ. గడిచిన 5 ఏళ్లలో వసుధ వయసు వల్ల వచ్చిన మార్పుతో మరింత అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు 5 ఏళ్ల టీచరు అనుభవం తరువాత మెల్లిగా అడ్మిన్గా తన ఎదుగుదల మొదలుపెట్టింది. టీచర్గా ఉన్నన్ని రోజులు సాఫీగా సాగిపోయాయి. ఎప్పుడైతే అడ్మినిస్ట్రేషన్లో తన అడుగులు వేయటం మొదలుపెట్టిందో ఇంటికి చేరుకునేసరికి ఆలస్యం అయ్యేది. ఎప్పటి నుండో అవకాశం కోసం ఎదురు చూస్తున్న కుటుంబ సభ్యులు వసుధని బాధ పెట్టేందుకు అదును దొరికింది. అడ్మిన్గా మారిన వసుధ రోజు 6 దాటితే గాని ఇంటికి రావట్లేదు. దాంతో ఇంట్లో తోడికోడళ్ళు, అత్తగారు అందరూ ఇంట్లో పనులు మానేసి ఊర్లో పెత్తనాలు వెలగబెడుతుంటే పనులు ఎవడు చేస్తాడు, నీ బాబు చేస్తాడా అంటూ వసుధని సాధించటం మొదలుపెట్టారు. వాళ్ళ మాటలతో విసిగిపోయిన వసుధ, చూడండి, మీరెలా ఇంటి కోడల్లో నేను కూడా అలానే ఇంటి కోడల్ని. నేనేమి ఇంటి పని మనిషిని కాదు. నాకు మీతో పాటు సమాన హక్కు ఉంది. నేను మాత్రమే చాకరీ చేయాలా? ఇంతకాలం నా ఇల్లు నా వాళ్ళు అనుకుని చేశాను. ఇకపై కుదరదు. అందరూ పనులు షేర్ చేసుకోండి, లేదంటే పని మనిషిని పెట్టండి. అయినా ఒకప్పుడు సాగర్ డబ్బులు ఇవ్వటం ఆలస్యమైందని నాకు 2 రోజులు భోజనం లేకుండా చేశారు. కనీసం కడుపుతో ఉన్నాను అనే కనికరం కూడా లేకుండా నన్ను ఇబ్బంది పెట్టారు. నేనెందుకు మీకు చాకరీ చేయాలి? ఇకపై ఇంట్లో అందరూ చేయాలి. ఎవరు ఏ పని చేస్తారో డిసైడ్ చేసుకుని నాకు చేయవలసిన పని చెప్పండి అని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. మిగతా ముగ్గురు కోడళ్ళు నెత్తిన చేతులు పెట్టుకుని కూర్చున్నారు. అక్క, ఇప్పుడు పని మనుషులకి డబ్బులు ఇవ్వాలంటే మన మొగుళ్ళు ఇంటి ఖర్చులకు ఇచ్చిన డబ్బులు పూర్తిగా ఇచ్చేయాలి. మనకేమీ మిగలవక్క ముక్కు చీదుకుంటూ కూర్చున్నారు. అత్తగారైన కమలగారు, మీ తిక్క మీకే కుదిరిందా? దాని పాటికి అది చేస్తుంటే మీరెందుకు దాని మీద పెత్తనాలు వెలగబెట్టాలని చూశారు? ఇప్పుడు అది మామూలుది కాదు. సాగర్ కూడా భయపడుతున్నాడు దాన్ని చూసి. సరే గాని ఎవరు ఏ పని చేస్తారో ఆలోచించి చెప్పండి అనగానే శారద, అత్తయ్య నేను వంట పని చేస్తాను అంది.
అందుకు మిగతా వాళ్ళందరూ వద్దు వద్దు నువ్వు వంట చేయకు అంటూ చేతులెత్తి దండం పెట్టారు. కమల గారు మాత్రం మీరందరూ ఏ పని చేసినా పర్వాలేదు, వంట మాత్రం వసు చేస్తుంది, దాని చేత్తో ఏం వండినా అమృతమే, అందుకే వంట పని అదే చేస్తుంది అన్నారు. మిగతా ముగ్గురు ఒకరు అంట్లు తోమి, ఒకరు ఇల్లు ఊడ్చండి, ఒకరు బట్టలు ఉతకండి అని వంతులు వేసుకుని వసుధకు చెప్పడానికి వెళ్ళారు. అప్పటి వరకు వీళ్ళు మాట్లాడుకోవటం వినిపించిన నిషిత పరిగెత్తుకుంటూ వెళ్ళి గదిలో చదువుకుంటున్న వసుధ మెడ చుట్టూ చేతులు వేసి కింద హాల్లో జరిగిన సంభాషణ అంతా తల్లికి చెప్పింది. తల్లి పక్కనే ఉండి అంతా విన్న నిశాంత్ బాగా అయింది పెద్ద బ్యాండ్ బాజా అదిరిపోయింది అంటూ నవ్వుతున్నాడు. అంత చిన్న వయసులో అంతా విన్న వసుధ తను చదువుతున్న పుస్తకం మూసేసి పిల్లలిద్దరినీ చెరోవైపు తీసుకుని, చూడండి చూడండి నాన్న, మీరు చిన్నపిల్లలు కాదు, ఇంకా ఇలా ఒకరి విషయాలు ఒకరికి చేరవేయటం తప్పు, ఎక్కడ విన్నది అక్కడే మర్చిపోవాలి. నిషి తల్లి, నువ్వు ఇప్పుడు 6th class అంటే హై స్కూల్, క్లాసులు పెరిగే కొద్దీ నీ ప్రవర్తన కూడా హుందాగా ఉండాలి, గుర్తుపెట్టుకో అంటూ నిశాంత్ వైపు తిరిగి, కన్నా నువ్వు ఇప్పుడు 4th class, ఇంకా నర్సరీ కాదు, కొంచెం అల్లరి మానేయ్, పెద్దవాళ్ళని ఇలా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడకూడదు, వసు పిల్లలు బంగారం అంటూ అందరూ మెచ్చుకోవాలి మిమ్మల్ని చూసి, ఓకేనా అంటూ ఇద్దరికి ముద్దు పెట్టింది. పో వసు, నువ్వెప్పుడు ఇలాగే చెప్తావు, మేమేం చేసినా తప్పు అంటావు అని అలిగి కూర్చున్నాడు నిశాంత్. అమ్మో నాకన్నా బంగారం కోపం వచ్చిందా, బొంగమూతి పెట్టుకున్నాడా అంటూ నిశాంత్ బుగ్గలు రెండు కొరికేసింది. వసు నువ్వు రాకాసివి, ఉండు నీ పని చెప్తా అంటూ వసు ఒడిలోకి ఎక్కి వసుధ బుగ్గలు రెండు కొరికేసి మొహమంతా ముద్దులు పెట్టేశాడు. వసుధ నవ్వుతూ పిల్లలిద్దరినీ బెడ్పై పడేసి తను పడుకుని నవ్వుతూ కబుర్లు చెప్తుంటే తోడికోడళ్ళు ముగ్గురు వసుధ గదిలోకి అడుగుపెట్టారు. అంత సంతోషంగా ఆడుతున్న తల్లి పిల్లల్ని చూసి ఓర్చుకోలేక కళ్ళల్లో నిప్పులు పోసుకున్నారు. మొదటిసారి వసుధ గదిలోకి వచ్చిన వాళ్ళంతా నోరు ఎల్లబెట్టి గదంతా చూస్తూ నిలబడ్డారు. వసుధ ఇంట్లో ఉన్నంతసేపు గది తలుపులు దగ్గరగా వేసుకుంటుంది. పని చేయటానికి వెళ్ళినప్పుడు గది తలుపులు వేసి వెళ్తుంది. స్కూల్కి వెళ్ళేటప్పుడు లాక్ చేసుకుని వెళ్తుంది. ఇంతకుముందు పిల్లలు వసుధ కూడా వచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు ముందే వస్తుండడంతో నిషికి ఒక కీ ఇచ్చింది. నిషి నిశాంత్ ఇద్దరూ రాగానే వాళ్ళ గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని కూర్చునేవాళ్ళు. తల్లి వచ్చి పిలిచే వరకు తలుపులు తీసేవాళ్ళు కారు. అందుకే ఈరోజు వసుధ గది మొదటిసారిగా చూసేసరికి ఆశ్చర్యంతో నోరు కళ్ళు వదిలేశారు. కారణం, గది అంత నీట్గా సర్దుకుని పిల్లలకు కావలసిన చార్ట్స్, డ్రాయింగ్ అన్నీ ఒకవైపు గోడలకు అందంగా అలంకరించింది. ఇంకోవైపు మినీ సైజ్ లైబ్రరీగా ఉన్నట్టుగా ఉన్నాయి నవలలు, గ్రంథాలు, పుస్తకాలు, పురాణాలు మరియు డిక్షనరీలు అన్నీ చూసేసరికి వాళ్ళ బుర్ర తిరిగిపోయింది. వసుధ కోపంగా లేచి, do you have any manners అంది. మధ్యలో అల్లరి పిడుగు నిశాంత్ గాడు అందుకుని, వసు పెద్దమ్మ వాళ్ళకి ఇంగ్లీష్ రాదు డార్లింగ్, తెలుగులో సొల్లు అన్నాడు బుగ్గల కింద చేతులు పెట్టుకుని. అలాగే కన్నా అంటూ వాణ్ణి ఎత్తుకుని, మీకు అసలు మర్యాద తెలుసా? వేరే వాళ్ళ గదిలోకి వచ్చేటప్పుడు తలుపులు తట్టి రావాలని కనీస జ్ఞానం లేదా మీకు అంది కళ్ళెర్రజేసి. వసుధ కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి బయటపడి నెమ్మదిగా, అదేంటి వసుధ, మన ఇంట్లోకి రావటానికి మనం అనుమతి తీసుకోవాలా అంది శారద. మన ఇల్లా? How funny! ఒకప్పుడు మీ గదిలోకి పాచి పని చేయటానికి వస్తేనే అనుమతి లేకుండా వచ్చావు అని నన్ను అనరాని మాటలు అని అందరిలో నన్ను దొంగని చేశావు. అప్పుడేమైంది? మన ఇల్లు అని నొక్కి పలికింది వసుధ. వసుధ అన్న మాటకి జవాబు ఇవ్వకుండా తలొంచుకుని నుంచున్నారు. అయినా ఏదైనా మాట్లాడాలి అంటే అందరి ముందు హాల్లో మాట్లాడండి అంటూ గదిలో నుండి హాల్లోకి నడిచింది. కూడా రాబోయిన పిల్లల్ని వసుధ ఆపేసి హోంవర్క్ చేసుకోండి కన్నా అంటూ ప్రశాంతంగా పిల్లల్ని ముద్దు చేసింది. అప్పటి వరకు శివంగిలా ఉండిపోయిన వసుధ పిల్లలతో అలా ఆనందంగా ఉండటం వాళ్ళకి మింగుడు పడలేదు. నిశాంత్ అలాగే డార్లింగ్, ఒకవేళ వీళ్ళు నిన్నేమైనా అంటే చెప్పు, నేను పోకీమాన్లా వచ్చి అందరినీ కొట్టేస్తా అంటూ వసుకి ముద్దు పెట్టి లోపలికి వెళ్లారు. ఇంట్లో అందరూ హాల్లో కూర్చున్నారు. ఈ మధ్యకాలంలో వసుధ మరిదికి కూడా పెళ్ళయింది. ఆమె కూడా ఇంట్లోనే ఉంటుంది. పైగా కడుపుతో ఉంది. పేరు తేజు. అందరూ రాగానే చెప్పండి ఎవరెవరు ఏ పని చేస్తారు అంటూ సోఫాలో కూర్చుంది వసుధ. ఆ కూర్చోవటంలో ఒక రకమైన హుందాతనం కనిపించింది. అత్తగారు నిలబడి ఉండటంతో కూర్చోండి అత్తయ్య అంటూ సోఫా చూపించింది. మిగతా వాళ్ళు కూడా కూర్చున్నాక ఒక రిజిస్టర్ తీసి రాయటం మొదలుపెట్టింది, ఎవరు ఏ పని చేయాలి అని. శారద నేను అంట్లు తోముతాను అంది. జయంతి నేను ఇల్లు ఊడుస్తాను అంది. గీత వాకిలి ఊడుస్తాను అంది. ఇక మిగిలింది తేజు. తను బట్టలు ఉతుకుతుంది అంది. నువ్వు వంట చేయాలి అంది శారద. తేజు ఏడుపు మొహంతో పొట్టకేసి చూసుకుని, అక్క నేనెలా బట్టలు ఉతకగలను అంది ఏడుపు మొహంతో. ఎక్కడ వాళ్ళపై భారం పడుతుందో అనే భయంతో, అదేంటి ఒక్క బట్టలకే అలా అంటే, వసుధ కడుపుతో ఉన్నప్పుడు కూడా ఇంటిడి చాకరీ ఒక్కటే చేసింది. ఏం కాదు, నువ్వు బట్టలు ఉతుకు, ప్రసవం సులువుగా అవుతుంది అన్నారు ముగ్గురు. వసుధ అంతా విని అయిపోయిందా, ఇక నేను మాట్లాడొచ్చా అంది. నలుగురు నిశ్శబ్దంగా వసుధకేసి చూశారు చెప్పమన్నట్లుగా. వసుధ లేచి, శారదక్క, తేజు ఇద్దరూ కిచెన్ డిపార్ట్మెంట్, అంట్లు క్లీన్ చేయాలి, కూరగాయలు తరగాలి, టిఫిన్స్కి పిండి రుబ్బాలి. ఇక జయంతి అక్క, గీత అక్క ఇద్దరూ ఇల్లు వాకిలి ఊడ్చి తుడిచి బట్టలు కూడా ఉతికేయాలి. అత్తయ్య మీరు రోజు బయట వాకింగ్ చేస్తూ మొక్కలకి నీళ్లు పోయాలి. నేను ఉదయం సాయంత్రం వంట చేస్తాను అంది వసుధ. మేం కూరలు తరగం, వంట పనిలో నీకు ఎలాంటి సాయమో చెయ్యము అన్నారు తేజు శారద. అలాగే మీ ఇష్టం, నేను అంట్లు కడిగి కూరగాయలు తరిగిస్తా, మీరు వండండి అక్క అంటూ అక్కడి నుండి లేవబోయింది వసుధ. సరే వసుధ, నువ్వు చెప్పినట్లే చేస్తాం, వంట నువ్వే చెయ్యి అన్నారు. వసుధ నవ్వుతూ అన్నీ క్లియర్గా రాసి అందరితో సంతకం పెట్టించి వెళ్ళిపోయింది. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు నిశాంత్ బర్త్డే కోసం పిల్లల్ని తీసుకుని షాపింగ్కి వెళ్ళింది. పిల్లలు అల్లరి చేస్తారని రుద్ర కూడా తోడుగా వెళ్ళాడు. బుడ్డోడు రుద్రని విసిగిస్తూ అటు ఇటు పరిగెత్తిస్తూ వెళ్ళి కిడ్స్ సెక్షన్లో బట్టలు కొంటున్న సాగర్ని చూసి ఐ నాన్న అంటూ వసుధ దగ్గరకు వెళ్ళి సాగర్ ఉన్న వైపుకి లాక్కొచ్చాడు. వసు నాన్న అంటూ. రుద్ర కూడా నిషి చేయి పట్టుకుని షాపింగ్ బిల్లు కట్టి బట్టలు తీసుకుని వెళ్ళాడు. కిడ్స్ సెక్షన్లో 5 మంత్స్ బాబుకి బట్టలు చూస్తున్న మేఘమాల సాగర్ని చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది వసు. సాగర్ మేఘమాల దగ్గర ఉన్న ఆ బాబు ఎవరు? ముందు ముందు వసుధ జీవితం ఎలా మారబోతుంది? మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.